కానీ చెల్లికి కానీ వివాహం చేసిన తర్వాత రెండవ సంతానము అందకపోవడము నిమసి ఏమిటనే చూడవలసిన బాధ్యత ఇటు అందరికీ నమస్కారము శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిషణము నెహ్రూ నగర్ నందిగామ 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 పరిసర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు నేరుగా జాతిక పరిశీలన కొరకు ఒక ఒకరోజు ముందుగా సంప్రదించి నేరుగా మా ఆఫీస్కి వచ్చి సంప్రదించవచ్చు దూర ప్రాంతాల వారు మా యొక్క మొబైల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ టూ వన్ నైన్ టూ సంప్రదించండి ముఖ్యంగా కొందరి ఇళ్లలో అక్క కానీ చెల్లికి కానీ వివాహం చేసిన తర్వాత వారి జీవితము చక్కగా సజావుగా సాగుతుంది మొదటి సంతానం చక్కగా ఉంటుంది కానీ రెండవ సంతానము అందకపోవడము లేదా రెండవ సంతానం అందే వరకు కూడా అత్తమామలతో కానీ భర్తతో కానీ అధిక ఒత్తిడి కారణం చేత సతమతం అవడం లాంటిది చూస్తూ ఉంటారు భార్యాభర్త గొడవ పడడం అనేది సహజము కానీ ఇతర విషయాలు ఇతరుల కారణంగా చెల్లి కానీ అక్క కానీ బాధపడుతుంది అంటే అది ఎందుకు బాధపడుతున్నారు ఆ సమస్య ఏమిటనేది చూడవలసిన బాధ్యత ఇటు అక్కకి లేదా అన్నకి లేదా చెల్లికి లేక తమ్ముడికి కలిగి ఉంటుంది ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి కలిగి ఉంటుంది కాబట్టి మీ పిల్లలు కనుక వివాహం అనంతరము సమస్యలు చూస్తున్నారు అంటే వారి వ్యక్తిగత జాతకమును పరిశీలన చేపించుకొని ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు శాస్త్ర ప్రామాణికమైనటువంటి పరిష్కారం చేపించడం ద్వారా వారికి ఉన్నటువంటి సమస్యను దూరం చేసుకోవచ్చు వారికి కనుక ఏదైనా సమస్య ఉంది జాతక పరిశీలన చేయించుకుందాము అనుకున్న వారు మా మొబైల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ టూ వన్ నైన్ టూని సంప్రదించండి